ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, అదేవిధంగా ఎన్డీఏ ప్రభుత్వ కూటమి సారథి అయినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విద్యుత్ ఛార్జీలు తగ్గించి ప్రజలకు చేసినటువంటి మేలు ఏదైతే ఉందో దాన్ని వివరించడం కోసం ఈరోజు నేను మీ ముందరికి రావడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ విన్నపం చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా గత వైసీపీ ప్రభుత్వంలో కావచ్చు, లేదా 2019 ఎన్నికల ప్రచార సమయంలో కావచ్చు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నేను అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచబోను అని చెప్పేసి 2019 ఎన్నికల ప్రచార సమయంలో ఈ రాష్ట్ర ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన మాటను పక్కన పెట్టి 2019 నుండి 2024 వరకు దాదాపు 5 సంవత్సరాల తన పదవీ కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు 9 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజలపైన 32,000 కోట్ల రూపాయల ఆర్థిక భారాన్ని మోపినటువంటి విషయాన్ని రాష్ట్ర ప్రజానికం అందరూ కూడా గుర్తించవలసిందిగా మీ అందరికీ నమస్కరిస్తూ విన్నపం చేస్తూ ఉన్నాను. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి అనుభవరాహిత్యం కావచ్చు, లేదా జగన్మోహన్ రెడ్డి గారు అనుసరించినటువంటి తప్పుడు విధానాల వల్ల కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యుత్ ఉత్పత్తి సంస్థ ఏపీఎస్ఈబి 1,29,000 కోట్ల రూపాయల అప్పుల్లో కూరుకుపోవడం జరిగింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల తన పాలనలో విద్యుత్ రంగ సంస్థను పూర్తిగా సంక్షోభంలోకి నెట్టివేయడం జరిగింది. 2024 ఎన్నికల సమయంలో నేను విద్యుత్ ఛార్జీలు పెంచబోను అని చెప్పేసి హామీ ఇచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయ అధినేత, ఎన్డీఏ కూటమి సారథైనటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటూ గత 18 నెలల కాలంగా విద్యుత్ ఛార్జీలు పెంచకుండా, ప్రజలపైన భారం మోపకుండా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి తప్పిదాల వల్ల, అనుసరించినటువంటి తప్పుడు విధానాల వల్ల ట్రూ అప్ ఛార్జెస్ ద్వారా ప్రజలపైన 4,498,000 కోట్ల రూపాయలు భారం పడితే ప్రజలపైన దయచేసి భారం మోపొద్దండి. అదేవిధంగా విద్యుత్ రంగ సంస్థ ఏదైతే ఉందో అది నష్టపోవడానికి కూడా వీలు లేదు.
ఇప్పటికే వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పొరపాట్ల వల్ల రాష్ట్ర విద్యుత్ రంగ సంస్థ 1,29,000 కోట్ల రూపాయల అప్పుల్లో ఉంది, సంక్షోభంలో ఉంది. కాబట్టి ఇటు ప్రజలపైన భారం మోపకుండా, అటు విద్యుత్ రంగ సంస్థ మరింత సంక్షోభంలోకి వెళ్ళిపోకుండా ట్రూ అప్ ఛార్జెస్ ఏవైతే ఉన్నాయో 4,498 వేల కోట్ల రూపాయలు ఈరోజు ప్రభుత్వం ద్వారానే నేను చెల్లిస్తాను అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యుత్ సంస్థ వారికి 4,498 వేల కోట్ల రూపాయల ట్రూ అప్ ఛార్జెస్ ప్రభుత్వం తరఫున చెల్లించి ప్రజలపైన భారం మోపకుండా చూసినటువంటి ఒక గొప్ప దార్శనికుడు నారా చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి విషయాన్ని రాష్ట్ర ప్రజానీకమందరూ కూడా గ్రహించవలసిందిగా చేతులెత్తి నమస్కరిస్తూ విన్నపం చేస్తా ఉన్నాను. 5 సంవత్సరాల వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో ప్రజా అవసరాలకు కావచ్చు, అదేవిధంగా పారిశ్రామిక అవసరాలకు కావచ్చు, అదేవిధంగా ఇతర అవసరాలకు కావచ్చు, తగినంత విద్యుత్ అందుబాటులో ఉత్పత్తి చేయలేకపోతే ఆనాటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తగినంత విద్యుత్ డిమాండ్కు తగ్గ విద్యుత్తు ఉత్పత్తి చేయలేని పరిస్థితులలో ప్రైవేటు విద్యుత్ ఉత్పత్తిదారులను సంప్రదించి వారి దగ్గర అధిక ధరకు విద్యుత్తు కొనుగోలు చేసి ప్రజలకు అందించి ప్రజలపైన విద్యుత్ ఛార్జీల భారం మోపి దాదాపు 32,000 కోట్ల రూపాయలు ప్రజలపైన భారం మోపినటువంటి ఒక మూర్ఖుడు, పరిపాలన చేతగాని అసమర్థుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. 2024 ఎన్నికల్లో ఈ రాష్ట్ర ప్రజల ఆశీస్సులతో, మీ అందరి ఆశీర్వాదంతో ఎన్డీఏ కూటమి సారథిగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి పెద్దలు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విద్యుత్ రంగ సంస్థను సంక్షోభం నుంచి గట్టెక్కించాలి, అదేవిధంగా ప్రజా అవసరాలకు విద్యుత్, ప్రజా అవసరాలకు, పారిశ్రామిక అవసరాలకు డిమాండ్కు తగ్గట్టుగా విద్యుత్ ఉత్పత్తిని చేయాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసేటువంటి ఆలోచనతో నారా చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు సోలార్ విద్యుత్ వ్యవస్థను, మరోవైపు విండ్ పవర్ విద్యుత్ వ్యవస్థను ప్రోత్సహించి ప్రభుత్వం ద్వారా పెట్టుబడులు పెట్టి, అదేవిధంగా ప్రైవేటు వ్యక్తుల ద్వారా కూడా రాష్ట్రంలో విండ్ పవర్ సంస్థలు, అదేవిధంగా సోలార్ విద్యుత్ సంస్థలను ఏర్పాటు చేసి ప్రత్యామ్నాయ విద్యుత్ వ్యవస్థల ద్వారా కారు చౌకగా విద్యుత్ ఉత్పత్తి అయ్యేలాగా చేసి, అదేవిధంగా ప్రైవేటు విద్యుత్ ఉత్పత్తి సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటి యాజమాన్యంతో మాట్లాడి, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మీ నుండి అధిక ధరకు విద్యుత్ కొనుగోలు చేయడం జరిగింది. ఆ విధంగా ప్రజలపైన భారం మోపడం జరిగింది. ఈరోజు రాష్ట్రం 5 సంవత్సరాల వైసీపీ ప్రభుత్వ పాలనలో, వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్రం పారిశ్రామికంగా, ఆర్థికంగా పూర్తిగా నష్టపోయింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యుత్ సంస్థ ఏదైతే ఉందో అది కూడా ఈరోజు 1,29,000 కోట్ల అప్పుల్లో కూరుకుపోయి విద్యుత్ సంస్థ సంక్షోభంలో వెళ్ళడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో. కాబట్టి ఒకవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యుత్ సంస్థ యొక్క దుస్థితిని, మరోవైపు రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని, మరోవైపు ప్రజా అవసరాలు, అదేవిధంగా పారిశ్రామిక అవసరాలను దృష్టిలో ఉంచుకొని గతంలో వైసీపీ ప్రభుత్వం కొనుగోలు చేసినటువంటి యూనిట్ కాస్ట్ ఏదైతే ఉందో ఆ యూనిట్ కాస్ట్ను తగ్గించి ప్రభుత్వానికి విద్యుత్తును అందజేయాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి వాళ్ళతో చర్చించి, విద్యుత్ సంస్థల యాజమాన్యాలతో చర్చించి చౌకగా విద్యుత్ కొనుగోలు చేసి, మరోవైపు చౌకగా విద్యుత్ ఉత్పత్తి చేసేటువంటి విండ్ పవర్, సోలార్ పవర్ లాంటి వ్యవస్థలను ఏర్పాటు చేసి తద్వారా ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ కూడా అటు పారిశ్రామికవేత్తలకే అవసరాలకైతేమి, ఇటు ప్రజా అవసరాలకైతే ఏమి విద్యుత్తును చౌకగా అందిస్తూ విద్యుత్ ఛార్జీలు పెరగకుండా విద్యుత్ ఛార్జీలు తగ్గించి ఈరోజు ప్రజలకు అండగా నిలిచినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క అంకిత భావాన్ని ఈరోజు రాష్ట్ర ప్రజానీకం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పడుతున్నటువంటి కష్టాన్ని ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా గ్రహించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఒక ప్రభుత్వం 5 సంవత్సరాలు పదవీ కాలం ఉంటే మరొక 5 సంవత్సరాలు మరొక ప్రభుత్వం అధికారంలో ఉంటుంది రాష్ట్రంలో. 2014 నుండి 2019 వరకు ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు మీ ఆశీస్సులతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నవ్యాంధ్రప్రదేశ్కు బాధ్యతలు చేపట్టడం జరిగింది. 2014 నుండి 2019 వరకు నిరంతరం శ్రమించి రాష్ట్రాన్ని అభివృద్ధిలో కొంత ముందుకు తీసుకురావడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు ఒకసారి అవకాశం ఇచ్చి చూద్దామనేటువంటి ఆలోచనతో రాష్ట్ర ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గెలిపించడం వల్ల 2019 నుండి మొదలుకొని 2024 వరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల పాలనలో రాష్ట్రం పూర్తిగా అధోగతి పాలైంది. ఆ విషయం రాష్ట్ర ప్రజలందరూ కూడా కల్లారా చూడడం జరిగింది. రాష్ట్రానికి రాజధాని లేకుండా చేశారు, 3 రాజధానులు అన్నారు. అదేవిధంగా రాష్ట్రానికి జీవనాడైనటువంటి పోలవరం ప్రాజెక్టును నిర్వీర్యం చేశారు. రాష్ట్రము చంద్రబాబు గారి హయాంలో వచ్చినటువంటి పెట్టుబడులను, పరిశ్రమలను ఈ రాష్ట్రం నుండి తన్ని తరిమేశారు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏ ఒక్క పరిశ్రమ కానీ, ఏ ఒక్క పెట్టుబడిదారుని కానీ రాష్ట్రానికి రానివ్వలేకపోయారు, తీసుకురాలేకపోయారు. ఆ విధంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పూర్తిగా దిగజారిపోయింది. రాష్ట్ర పారిశ్రామిక రంగం బాగా కుంటుపడిపోవడం జరిగింది. నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక అనేక ఇబ్బందులకు గురి అవ్వడం జరిగింది. ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వాలంటే అప్పులు చేయాలి, పెన్షన్లు ఇవ్వాలంటే అప్పులు చేయాలి, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలంటే అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితుల్లో గత వైసీపీ ప్రభుత్వం 5 ఏళ్లుగా పాలన కొనసాగించింది. ఇటువంటి దురదృష్టకరమైనటువంటి సంఘటనలను, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అసమర్థత పాలనను దృష్టిలో ఉంచుకుని రాబోయేటువంటి 2029 ఎన్నికల్లో మనందరి కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం నిరంతరం 75 సంవత్సరాల వయసులో శ్రమిస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఈ రాష్ట్రానికి కూటమి సారథిగా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా మరోసారి ఎన్నుకోవాల్సినటువంటి బాధ్యత, అవసరం మన అందరిపైన ఉందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. దాదాపు ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి ఒక 15 సంవత్సరాలు పాటు ఈ రాష్ట్రంలో అధికారంలో ఉండేటువంటి అవకాశం కల్పించినట్లయితే రాష్ట్రం పూర్తి స్థాయిలో పారిశ్రామికంగా, అదేవిధంగా ఆర్థికంగా మౌలిక వసతుల పరంగా రాష్ట్రం అన్ని విధాలుగా పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉంటుంది. అభివృద్ధి ఫలాలన్నీ కూడా మన బిడ్డలకు భవిష్యత్తుకు ఉపయోగపడతాయి, మనందరి భవిష్యత్తుకు కూడా ఉపయోగపడతాయి. కాబట్టి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసినటువంటి వైఎస్ఆర్సీపీకి, అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా మరోసారి అవకాశం ఇవ్వడం అనేది చాలా పొరపాటు అవుతుంది. కాబట్టి ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారిని, ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని రాబోయేటువంటి 2029 ఎన్నికల్లో మరోసారి అధికారంలోకి తీసుకురావాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ప్రజల తరఫున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యుత్ సంస్థకు 4,498 వేల కోట్ల రూపాయలు చెల్లించి విద్యుత్ ఛార్జీల భారం ప్రజలపైన పడకుండా విద్యుత్ ఛార్జీలు తగ్గించినటువంటి ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారిని రాష్ట్ర ప్రజానీకం అందరూ కూడా ఆశీర్వదించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై చంద్రబాబు, జై తెలుగుదేశం, జై పవన్ కళ్యాణ్, జై జై నారా లోకేష్.